వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే అది ఎన్డీఏ వల్లే సాధ్యమవుతుందని బద్వేలు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న పేర్కొన్నారు. గత 10 ఏళ్లలో వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారని, అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందాగా ఉందని వారు పేర్కొన్నారు. సోమవారం బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులతో కలిసి పోరుమామిళ్ల పట్టణంలోని రంగసముద్రం పంచాయతీలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అభివృద్ధి జరగాలంటే అది ఉమ్మడి కూటమితోనే సాధ్యమవుతుందని, రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా కూటమి అభ్యర్థి గెలుపు కోసం కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చెరుకూరి చంద్రాయుడు, కాలువకూరి నడిపి వెంకట సుబ్బయ్య, కాలువకూరి రమణ, బాలరాజు, సీతా వెంకట సుబ్బయ్య, రామసుబ్బారెడ్డి, ఓబులేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, మరి వర్కర్లు అయితేనేమి, అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో విసిగి వేసారి ఉన్నారు. వారందరూ ఉమ్మడి అభ్యర్థినైన నాకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గవర్నమెంట్ రావాలని, సెంట్రల్ గవర్నమెంట్లో నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది సత్యం, ఫీల్డ్లో మాకు తెలుస్తుంది. ఇక్కడ చంద్రబాబు గారు నాయుడు గారు ప్రకటించిన పథకాలు అయితేనేమి, అక్కడ మోడీ గారు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలకు ప్రజలు ఎంతో ఆకర్షితులవుతున్నారు. ఇక్కడ 6 మన మేనిఫెస్టోలో ఇచ్చిన 6 పథకాలు, మరి నిన్నటికి పెన్షన్ 3000 నుండి డైరెక్ట్ 4000 చేయడము, అది ఏప్రిల్ నుండి అమలు చేయడము, ఇసుక ఫ్రీగా వేయడము, మరి నరేంద్ర మోడీ గారు వన్ నేషన్ వన్ రేషన్ అనే పథకము, ఆయుష్మాన్ భవ, ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఆయన వాటికి కూడా ప్రజలు ఆకర్షితులవుతున్నారు. కాబట్టి ప్రజల సంపూర్ణ మద్దతుతో ఈసారి ఎన్డీఏ అభ్యర్థిగా నేను గెలుస్తానని, ప్రజలు గెలిపిస్తారని, గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని, మేము ఖచ్చితంగా గెలుస్తామని, మా గవర్నమెంటు ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంటు పైన మోడీ గారిని గవర్నమెంట్ వచ్చి మన రాష్ట్ర మన నియోజకవర్గం అభివృద్ధికి స్టేట్ గవర్నమెంటు నిధులు మరి సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రజలందరూ సుఖ సంతోషాలు క్షేమంగా ఉండాలని ఈ పొత్తు ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు.